కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు జూమ్ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలండి. మరి ఎన్నో విషయాలు మాట్లాడుకుంటున్నాం, ఎన్ని విషయాలు మన జీవితంలో ఆచరించాలో, అనుభవంలోకి తెచ్చుకోవాలో, మరి ఎలా ఉండాలో ఎన్నో విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. మరి విన్నవి మంచి అనుకున్నవి, మరి జ్ఞానం పెరగాలి, ఇవన్నీ తెలుసు. కానీ దానికి ఏది తెలుసుకున్నా సాధన ఒక్కటే మార్గం. మరి సాధన ఎందుకు చెయ్యాలి అని ఇక్కడికి వచ్చే మాత్రమే తెలుస్తుంది. మరి ప్రాపంచిక జీవితంలో సాధన గురించి మనకి అంత అవగాహన ఉండదు. చూడండి, మనం ఒక్కొక్కసారి కొంతమంది మనని టైం వేస్ట్ చేస్తున్నారు, వీళ్ళు వృధాగా కాలం గడుపుతున్నారు, 3 గంటలు 4 గంటలు సాధన అంటూ కూర్చుంటున్నారు అని అవగాహన లేని వాళ్ళు ఎంతో మంది మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజానికి మన జీవితంలో ఈ సాధనా మార్గంలోకి వచ్చాక ఎంతసేపు ధ్యానం చేస్తాము, మరి ఎంతసేపు మనం సబ్జెక్ట్ వింటూ ఉంటాము, అవే జీవితంలో సరిగ్గా సార్థకత చేసుకున్న టైం అంటే. బయట వాళ్ళకి అది వ్యర్థంలా కనబడుతుంది. ఆధ్యాత్మికతలో ఉన్న వాళ్ళకి మనం ఉపయోగిస్తున్నట్టు దాన్ని టైము అంత మిగతా విషయాల్లో కంటే కూడా ఈ ధ్యాన మార్గంలో మనము ఉపయోగించే ఈ టైంని సార్థకత చేసుకున్న వాళ్ళని అవుతాం. అయితే అన్నిటికీ మనం చిట్ట చివరగా చెప్పేది సాధన, సాధన, సాధన అని చెప్తాం. ఎందుకంటే ప్రాపంచిక జీవితంలో మనసుతో జీవిస్తాం. కానీ అలా జీవించిన జీవితంలో కొన్నిటిని మాత్రమే గ్రహిస్తాం, అన్నీ గ్రహించలేము. కానీ ఎప్పుడైతే ధ్యానం చేస్తూ ఉంటామో అన్నిటినీ గ్రహించే శక్తి మనకి వస్తుంది. ప్రతి వాళ్ళు కోరుకునేది ఏంటి అంటే నిత్యము ఆనంద స్థితిలో ఉండాలి అని కోరుకుంటారు. దుఃఖం ఎవ్వరూ కోరుకోరు, ఆనందంగా ఉండాలి అనే కోరుకుంటారు. కానీ ఆ కోరుకున్న ఆనందం ఎందుకు మనకి దక్కట్లేదు అంటే, మనోస్థితిలో జీవిస్తున్న మనకి మనసు అంటే ఎప్పుడూ ఒకదాని మీద నిలకడగా నిశ్చలంగా ఉండదు. కాబట్టి ఆ నిలకడగా నిశ్చలంగా లేని మనసు వల్ల కొంచెం సేపు సంతోషం, కొంచెం సేపు దుఃఖము ఉంటుంది. మరి దాన్ని నిలకడ నిశ్చలంగా చేసుకోగలిగి అది ప్యూరిటీగా ఉంచుకోగలిగితే మరి ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉంటాం. అలా ఉంచగలిగే మనసుని మరి అదుపులో పెట్టాలి అంటే, పరిగెట్టే మనసుని నిజంగా చెప్పాలంటే ఒకటే చెప్తారు, పరిగెట్టే మనసుని నిలబెట్టగలగాలి అంటే ధ్యానం తప్పించి రెండో మార్గం లేదు అని. అంటే అలా పరిగెడుతున్న మానవుడికి, జీవుడికి నిలబెట్టగలిగే శక్తి ఒక సాధనకు మాత్రమే ఉంది. సరే, సాధన చెయ్యకపోతే నష్టమేంటి అనే అభిప్రాయం ఉన్న వాళ్ళకి ఎన్ని జన్మలు తీసుకున్నా, ఈ భూమి మీద మానవుడు 1000 జన్మలు తీసుకున్నా చిట్ట చివరికి దేహం ఉండగానే ఈ దేహాన్ని సృష్టించిన దైవాన్ని తెలుసుకోగలిగితేనే ఈ దుఃఖం ఉండదు అనేది మరి మనకి తెలుసున్న విషయం, బయట వాళ్ళకి తెలియదు. అందుకని ప్రతివాడు కొంచెం సూక్ష్మాతి సూక్ష్మంగా ఆలోచిస్తే నాకు దుఃఖం ఉండకూడదని అనుకుంటున్నాను కానీ దాని ప్రయత్నం చెయ్యట్లేదని బయట ప్రాపంచికంలో వాళ్ళు ప్రతి వాళ్ళకి అర్థమవుతుంది. అంటే సంతోషం, సుఖము డబ్బు వల్ల రావచ్చు, కానీ ఆనందం అనేది సాధన వల్ల మాత్రమే వస్తుంది. ఈ సాధనలోకి వచ్చిన ప్రతి వాళ్ళకి ఆనందం ప్రపంచంలో లేదు, ఆనందం ఆత్మలో ఉంది అని ప్రతి ఒక్కడూ తెలుసుకుని మరి ఆ ఆత్మ మానవుడి దేహంలోనే కాదు సర్వజీవుల దేహాల్లోనే ఉంది. కానీ ప్రతి జీవికి సాధన చేసే అవకాశం లేదు, ఒక్క మానవుడికే ఆ సాధన చేసే అవకాశం ఉంది అని తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత మరింత మరింత కృషి చేసి సాధన చేస్తాడు. అందుకే ప్రతి వాళ్ళకి మరణించడానికి సాధన కాదంటే మరణించిన వాడు మళ్ళీ పుట్టకుండా ఉండడానికే సాధన. ఇక్కడ గమనించండి ఈ విషయం. మనం చనిపోవాలి అంటే దానికి సాధన చెయ్యక్కల, కానీ చనిపోయిన మనం తిరిగి పుట్టకుండా ఉండడానికే సాధన. అలా ఉండాలి అంటే ముందు మనలో ఉన్న ఈ శరీరంలో ఉన్న ఆత్మని తెలుసుకోవాలి. తర్వాత అందరిలోని ఆత్మస్వరూపము ఆత్మే ఉంది అని తెలుసుకోవడమే అసలైన ఆధ్యాత్మికత. అయితే మరి ఎందుకు మళ్ళా పుట్టకుండా ఉండాలి కోరుకుంటాడు మానవుడు అంటే, మళ్ళా పుడితే జన్మంటూ ఉంటే మళ్ళా కష్టాలు, కన్నీళ్లు, బాధలు, దుఃఖాలు, రోగాలు అన్నీ ఉంటాయి. కాబట్టి మరుజన్మ రాకుండా ఉండడానికి మరి ప్రయత్నం చేస్తాడు ఈ జన్మలోనే. అయితే మరి మరుజన్మ వస్తే వచ్చే నష్టాలు తెలుసుకున్నాం. అది పోవాలి అనుకుంటే స్థూల శరీరం మరణిస్తుంది, ఈ శరీరం కాల్చేక పంచభూతాల్లోనే కలిసిపోతుంది. కానీ సూక్ష్మదేహం ఉన్నప్పుడు అది మళ్ళా మళ్ళా జన్మ తీసుకుంటుంది. ఎందుకు అంటే దానికి ఉన్న కోరికలు, సంస్కారాలు, వాసనలు, అభిప్రాయాలు, సంకల్పాలు ఇవన్నీ కూడా సూక్ష్మదేహాన్ని బట్టి అవన్నీ పోయే వరకు మానవుడు జన్మ తీసుకుంటూనే ఉంటాడు. అది మరి ఇవన్నీ తెలుసుకున్నాక గురువు ద్వారా కానీ శాస్త్రాల ద్వారా కానీ తెలుసుకున్నాక ఈ సాధన అంతా సూక్ష్మదేహంలో ఉన్న ఈ కోరికలు, సంకల్పాలు, వాసనలు, సంస్కారాలు ఇవన్నీ పోగొట్టుకోవడానికే సాధన అవసరం. అయితే ఈ సాధన నేర్చుకున్నప్పుడు ముందు మొట్టమొదట మనసుని ప్యూరిటీ చేసే ప్రయత్నంలో ఉంటాం మనం. ఎలా అంటే ఏది తప్పు, ఏది మంచిది, ఇది ముందు గ్రహిస్తాం. అందుకే గురువులు కానీ మహాత్ములు కానీ ముందు మాటని జాగ్రత్తగా వాడమని చెప్తారు. నోటిలోకి వెళ్ళే మాటల వల్ల మనకి ఏమవుతుంది అంటే మన మాట వెంటనే సమాధానం ఇప్పుడే చెప్పాం, బుద్ధుడి గురించి చెప్పారు. మరి మాటల వల్ల ఏమవుతుందంటే ఈ మనసు అభిప్రాయాల్ని ఏర్పరచుకుంటుంది. ఇది మంచి, ఇది చెడ్డ. ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడుతున్నాం, ఎవరి మాటలైనా వింటున్నాం. విన్నప్పుడు ఏమవుతుంది, ఎవరైనా ఏదైనా కొనుక్కున్నారు, తెచ్చుకున్నారు, ఇల్లు కట్టుకున్నారు, కారు కొనుక్కున్నారు, ఇలా చెప్పినప్పుడు మన మనసు ఒక్కొక్కసారి చంచలమైపోతుంది. నాకు కూడా ఉంటే బాగుండు కదా అని ఒక రకం అభిప్రాయాల్ని ఏర్పరచుకుంటుంది. అందుకే వినడము తగ్గించాలి. మరి మనకి మనం మాట్లాడే మనలో నుంచి వచ్చే మాట వల్ల ఒక్కొక్కసారి కర్మలు కూడా ఏర్పడతాయి. మనం కొన్ని మాటలు తెలిసి కొన్ని మాటలు తెలియక మాట్లాడుతూ ఉంటాం. బయటికి వెళ్ళే మాటలు ఒక్కొక్కసారి నష్టమే, మన లోనికి వచ్చే మాటలు నష్టమే. బయట నుంచి వచ్చే మాటలు మన మనస్సుని ప్రభావితం చేస్తాయి.
ఒక్కొక్కసారి. అంటే ఇప్పుడు చెప్పుకున్నాం, కావాలి అని కోరిక పెంచేది బయట నుంచి వచ్చే మాటలు వినడం వల్ల, మనలో నుంచి వెళ్ళే మాటల వల్ల కర్మలు ఏర్పడతాయి. ఈ రెండూ కూడా చాలా జాగ్రత్తగా విచారణ చేసి ఏది అవసరము ఏది అవసరం లేదు వినొచ్చు, ఎన్నో వింటాం, అది నాకు అవసరమా కాదా అని ఎప్పుడూ విచారణలో ఉండాలి. అందుకే శంకరాచార్యులు నిత్య అనిత్య వస్తు వివేకము అని మనకి చెప్పారు. అంటే ఒక సాధన చేసేవాడికి నిత్యమైంది ఏంటి, అనిత్యమైంది ఏంటి అంటే నిత్యం ఆత్మ, అనిత్యం ప్రపంచం. అందుకని అనిత్యమైన దాని మీద నువ్వు కోరిక పెంచుకుంటే మళ్ళా కర్మలు జన్మలు ఏర్పడతాయి. ఎందుకు కర్మలు ఏర్పడుతున్నాయి అంటే నువ్వు ఒకటి కావాలని ఫస్ట్ కోరుకుంటున్న మనసు, దానికోసం ప్రయత్నం చెయ్యమంటుంది చిత్తం, చేసే అని చెప్తుంది బుద్ధి. ఈ మూడింటిని ఉపయోగించి నువ్వు కర్మలు పోగు చేసుకుంటున్నావు. అందుకే అనిత్యమైన వాటి గురించి ఇది అనిత్యము అనిత్యము అనిత్యము, ఆత్మే సత్యం అని తెలుసుకున్నప్పుడు నీకు కొన్నాళ్ళకి కోరికలు తెలియకుండానే ఆటోమేటిక్గా నశిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆత్మకి ఏది అవసరం లేదో అది నీలో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి నిత్య అనిత్య వస్తు వివేకం ఉంటే సాధకుడు సరి అయిన సాధన చెయ్యగలుగుతాడు. అదే మహాత్ములు వినే మాటల్లోని కొంచెం జాగ్రత్త ఉండాలి, అనే మాటల్లోని కొంచెం జాగ్రత్త ఉంటే మన వినే మాటల వల్ల మనసు ప్రభావితం అవ్వచ్చు, అనే మాటల వల్ల కర్మలు రావచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం మాటని ఉపయోగించాలి. మనం ఎప్పుడూ వాడి వల్ల చెడిపోయాము, వీడి వల్ల చెడిపోయాము అంటూ ఉంటాం. కానీ మనం ఎవ్వరి వల్ల చెడిపోమండి, గమనించుకోండి. మనం చాలా మంది దగ్గర ఈ మాట అంటాం, వాడి వల్ల నా కొడుకు చెడిపోయాడు, వాడి వల్ల మా ఆయన చెడిపోయాడు, వాడి చెప్పుడు మాటలు విని నేను ఇలా ప్రవర్తించాను అనుకుంటాం. కానీ ఎవరి వల్ల మనం చెడిపోము, మన మనసుకున్న చంచలావస్థ వల్లే మనం చెడిపోతున్నాం. మన మనసు వల్లే మనం చెడిపోతున్నాం, కానీ ఎవ్వరి వల్ల మనం చెడిపోము. ఇది బాగా గ్రహిస్తాం. అందుకే మహాత్ములు ఒక మాట చెప్తూ ఉంటారు, ఏమిటి అంటే నీ మనసే నీకు శత్రువు అవుతుంది, నీ మనసే నీకు మిత్రుడు అని. అంటే ప్రాపంచికం కోరుకున్న మనసు మనకి శత్రువట, ఆధ్యాత్మిక కోరుకున్న మనసు మనకి మిత్రుల్లా ఉంటుంది. అందుకే మన మనసు ప్యూరిటీ అయిన కొద్దీ పక్కవాడి మీద కారణాలు ఎందుకు, మనని మనం సరిదిద్దుకోవడానికే ఆధ్యాత్మికత. ఎందుకు ఆధ్యాత్మికత అంటే ధ్యానంలోకి వచ్చే వరకు మనలో ఎన్నో లోపాలు ఉంటాయి. ప్రతి ఒక్కరిలోని లోపం ఉంటుంది. మానవ జన్మ అంటేనే కొన్ని పాపకర్మలు కొన్ని పుణ్యకర్మలు కలపోసి తెచ్చుకున్నదే మానవ జన్మ. మరి ఈ జన్మలో ప్రపంచంలో ఎన్నో ఎన్నో తప్పులు చేసాం. కానీ కొన్ని మన పుణ్యాల వల్ల ధ్యాన మార్గంలోకి వచ్చినప్పుడు ముందు మన తప్పుల్ని మనం సరిదిద్దుకుంటూ, తప్పు బయట వెతకడం కాదు, నాలోని తప్పుని వెతకాలి నేను, నాతోని తప్పుల్ని సరిదిద్దుకోవాలి నేను అని మార్పు. చాలా మంది బయట ప్రపంచంలో ఒక మాట అంటూ ఉంటారు, వినండి, ఈ సమాజం పాడైపోయింది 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 అని చెప్తూ ఉంటారు. సమాజం పాడవలేదండి, అందరి మనసులు పాడైంది. మనం తప్పు చేస్తేనే కదా సమాజంలో ఒకడున్నాడు, ప్రతివాడు వాడిని వాడు మార్చుకోవాలి. కానీ సమాజం అంటే ఒక పదార్థం కాదే. సమాజం అంటే జన సమూహం ఉన్న ప్రపంచం అది. ఆ జనాలు ఎవరికి వాళ్ళు మారాలి, అంతేకాని సమాజాన్ని మారడానికి ఏం సమాజానికి రంగేయాలా, రూపుదిద్దాలా? ఎవరి మనసును వాళ్ళు సరిదిద్దుకోవాలి. ఆ మనసుని సరి చేసుకుని మార్గం ఒక్క ధ్యానమేనండి. అందుకే ఆధ్యాత్మంలోకి వచ్చాక సమాజాన్ని ఏదో ఉద్ధరిస్తాను, సమాజాన్ని నేను మారుస్తాను కాదు, ఎవరికి వాళ్ళు సాధనలో ఉన్నవాళ్ళు నాలో తప్పులేంటి, నేనేం మారాలి, ఎలా మార్చుకోవాలి, నా మనసుని ఎంత ప్యూర్గా చేసుకోవాలి, ఎంత ప్యూర్గా చేసుకుంటే ఆత్మకి దగ్గరవుతాను అంటే, మనం ముందు ధ్యానంలోకి వచ్చాక ఆత్మ ఆత్మ అనుకుంటూ మనలోనే ఉంది, చుట్టూ ఉన్న ప్రపంచంలో ప్రతి జీవిలోని ఆత్మ ఉంది. ముందు మనం మంచోళం అనేసామంటే మనం ఆత్మస్వరూపులం కాబట్టి, మనం ఎదుటి వాళ్ళకి చెప్తున్నాం కాబట్టి మనం మంచోళ్ళమే అని మనకు మనం నిర్ణయం తీసుకోవడం కాదు. ఎప్పుడు పక్కవాడు మనని మంచివాడు దైవంలా ఉన్నాడు అని మనం అన్నప్పుడే మనలో మార్పు మనకే కాదు పక్కవాడికి కూడా కనబడాలి, పక్కవాడికి కూడా కనబడాలి ఆ మార్పు. ఇదివరకు కోపం ఉండొచ్చు, ఇప్పుడు శాంతంగా వినొచ్చు. అలాగా మరి ఇదివరకు స్వార్థం ఉండొచ్చు, ఇప్పుడు ప్రేమతత్వంలో ఉండొచ్చు. ఇలా మార్పు మనకు పక్కవాడికి కూడా కనబడిన రోజున మనం నిజంగా మారుతుంటే అవన్నీ ఇప్పుడు చూడండి, మనకు ఆత్మదర్శనం కాలేకపోవడానికి, దైవంలా ప్రవర్తించలేకపోవడానికి కారణం మన మనసే.
ఆ మనసు ఇంప్యూర్గా ఉంది. ఇంప్యూర్ అంటే స్వార్థం అనే గుణం, మరి కోపం అనే గుణం, ఇట్లాంటివి ఉన్నాయి మనకి. ఎదుటి వాడిని లోకుగా మాట్లాడటం, ఎదుటి వాడిని మనకంటే చిన్నవాళ్ళ పైన చిన్న చూపు చూడటం, ఇవన్నీ చేస్తున్నాము అంటే మనసు ప్రభావంలో ఉండి ప్రతివాడు ఆత్మస్వరూపుడే అని తెలియక మనం పక్కవాడిని తక్కువ చేసి మాట్లాడతాం. కానీ నేను ఆత్మని అని గోడ మీద రాసుకుంటే కాదు, అందరూ ఆత్మస్వరూపులే అని అనుక్షణము మన మనస్సులో మెదులుతూ ఉండాలి. అప్పుడు నువ్వు ఆత్మస్థితిలో జీవిస్తున్నట్టే. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం ఆత్మస్వరూపులం అని అనుకోవడమే కాదు, అందరూ ఆత్మలు, ఈ సృష్టి అంతా ఆత్మమైంది. అదే వేదం చెప్పింది, సర్వం కల్విదం బ్రహ్మ అని. మరి నేనైతే ఎప్పుడు ఆత్మ దర్శనం కలిగిపోవాలి అనుకోను. నేను ఆత్మలోనే ఉన్నాను, నాలో ఉంది, నా చుట్టూరు ఉంది ఆత్మ. నేను లేనిది ఎక్కడ? ప్రతి వాళ్ళలోనే చూడగలగాలి. ఎందుకు చూడలేకపోతున్నాము అంటే మనసుకున్న చంచలావస్థ వల్ల ప్రతి దాన్ని ఆత్మస్వరూపంగా దర్శించలేకపోతున్నాము. ఆ చంచలత్వం నుంచి నిశ్చలత్వంలోకి మనిషి, నిర్మలత్వంలోకి ఈ మనిషి ప్రవర్తన ఉండాలి. ప్రవర్తన ఉండాలంటే మనసే ఆ విధంగా ఉండాలి. నిశ్చలత్వం, నిర్మలత్వం. నిశ్చలత్వం అంటే కావాలని కోరికల్ని, సంకల్పాలని పక్కన పెట్టి అందరూ భగవత్ స్వరూపులే, ఈ సృష్టిలో నేను ఎవరికి సేవ చేసినా భగవంతుడికి సేవ చేస్తున్నట్టే అనే భావన మనలో వచ్చినప్పుడు నేను చేస్తున్నాను అనే అహంకారం మనలో తగ్గిపోతుంది. ఈ సూక్ష్మదేహం మరణించడం చాలా ఈజీ, కానీ సూక్ష్మదేహం మరణించడం చాలా కష్టం. స్థూల దేహం దానికి ఏమీ ఉండదండి. ఈ సూక్ష్మదేహం వల్లే జన్మలు వస్తాయి. అన్ని పోయినా ఈ అహంకారం మాత్రం పోదండి. మనం మరణించాక చాలా వదులుకోవచ్చు, కానీ అహంకారం వదలదు. అందుకే ఆ అహంకారం వల్లే మళ్ళా మళ్ళా మనకి జన్మలు రావడానికి కారణం. కాబట్టి మనకి మహాత్ములు చెప్పింది ఒకటే, స్థూల దేహం పోవడానికి కష్టపడక్కర్లేదు, సూక్ష్మదేహం నశించడానికే సాధనలు. దేహం ఉండగానే ఈ సాధన. మరి దానికి ఎన్నో కోరికలు ఉన్నాయి, ఎంతో అహంకారం ఉంది, ఎన్నో సంకల్పాలు ఉన్నాయి. అవి తీరాలి అంటే భూమి మీద దేహం ఉండగా చేసిన సాధన వల్ల మాత్రమే ఆ సూక్ష్మ శరీరం శుద్ధి అవుతుంది. ఆ సూక్ష్మదేహం శుద్ధత్వం పొందడానికే ఈ సాధన.
ఈ దేహానికి, ఈ స్థూల దేహానికి రోజు నీళ్లు పోస్తున్నాం, అది శుభ్రపడిపోతుంది. ఎంతో మేకప్లు చేస్తున్నాం, చాలా బాగా కనిపిస్తోంది అందరికీ. కానీ దీనికి మేకప్ చేస్తున్నాం. సూక్ష్మదేహం మేకప్ ఎలా జరుగుతుంది అంటే, అది ఎంత ప్యూరిటీగా అయితే, ఎంత శుద్ధత్వంలో ఉంటుందో అన్ని జన్మలు తగ్గుతాయి. దానికోసమే దేహం ఉండగానే మనం ఈ సాధన అనే ప్రక్రియని మొదలు పెట్టాలి. ఈ సాధనలన్నీ కూడా మన మనసు మనసు అంటున్నాం, అదే సూక్ష్మదేహం. ఆ మనసుని ప్యూరిటీగా చేయడానికే ఈ సాధన. అయితే సిరి చనిపోయే వరకు ఉంటుందట, శీలము మరణించే కూడా ఉపయోగపడుతుంది. అందుకంటే సిరి కంటే శీలం గొప్పది అంటారు మహాత్ములు. మనం ఇప్పుడు ప్రపంచంలో డబ్బు గొప్ప అనుకుంటున్నాం, సిరి గొప్పది అనుకుంటున్నాం. కానీ భగవంతుడి దృష్టిలో శీలం గొప్పది. అందుకే ప్రహ్లాదుడు అన్నాడు, శీలం పోతే సర్వము పోగొట్టుకుంటారు అని. అందుకే డబ్బు సంపాదించడం మీద ప్రాముఖ్యతనిచ్చినప్పుడు ఒక్కొక్కసారి శీలం కూడా పోగొట్టుకోవచ్చు. అంటే మాట తప్పొచ్చు, ఇంకొకరికి మాయ చెయ్యొచ్చు, అబద్ధం ఆడొచ్చు, మోసం చెయ్యొచ్చు. ఇవన్నీ పోగొట్టుకున్నాక మనకి మిగిలేది కర్మలు, జన్మలే. అందుకే ఈ మనసును శుద్ధత్వంలో ఉంచడానికే ఈ సాధనలన్నీనండి. ఎందుకు సాధన చెయ్యాలి అంటే, దేహం ఉండగానే, ఈ స్థూల దేహం ఉండగానే మానవుడు దైవంగా ఎదగాలి, తానే దైవమని తెలుసుకోవడానికే ఈ సాధన. తాను దైవం అని గురువు ద్వారా తెలుసుకుంటాడు, తన చుట్టూరు ఉన్న వాళ్ళంతా దైవం అని తెలుసుకుంటాడు. సృష్టిలో అణు అణువు ఆ దైవం యొక్క చైతన్యమై ఉంది అని తెలుసుకుంటాడు. ఈ మూడు తెలుసుకుంటేనే ఆధ్యాత్మికతలో ప్రవేశించినట్టండి. ఫస్ట్ ఈ మూడు తెలియాలి. తాను దైవం, తన చుట్టూరు ఉన్న సకల జీవులు దైవం, సర్వము దైవ స్వరూపమే అని ఈ మూడు తెలుసుకోవడమే మొట్టమొదటి స్టెప్. కానీ తెలుసుకున్న మనము దానిని నిలబెట్టుకోవాలి. చంచలావస్థలో జారిపోతూ ఉంటాం మనోస్థితికి. కానీ అది ఎప్పుడైతే నిశ్చలం నిర్మలం అవుతుందో మనసు ప్రభావం తగ్గి హృదయంలోకి గురువు మాటలు వెళ్ళిపోతూ ఉంటాయి. మనసుకు ప్రాధాన్యత తగ్గినప్పుడు ఆత్మ ప్రాధాన్యత పెరుగుతూ ఉంటుంది. ఆత్మ ప్రాధాన్యత ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో అప్పుడు మానవుడు దైవంగా భూమి మీద ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ దైవంగా ప్రవర్తించడం అంటే ఏంటి అంటే, తాను దైవం అని తెలుసుకున్నప్పుడు నేను దైవంలా ఉండాలి, కానీ వేరొకళ్ళలాగా నేను ఎందుకు ఉంటాను? వేరొకడు అంటే మానవుడు.
నేను దైవంగా ఉండాలి కానీ మానవుడిగా ఉండకూడదు అని తన ప్రవర్తనని మార్చుకోవడానికి, ఆ ప్రవర్తన నుంచి పక్కకు వెళ్ళిపోకుండా ఉండడానికి తగిన శక్తి సాధన వల్ల సంపాదిస్తాడు జీవుడు. ఈ జీవుడు ఆ శక్తి సంపాదించాక, దైవంగా ప్రవర్తన మొదలు పెట్టాక, తాను దైవం, తన చుట్టూరు ఉన్న పరిసరాలు దైవత్వం, జీవుల దైవం అని తెలుసుకున్నాక తానే దేవుడిగా ఎదిగిపోతాడు, మిగిలిపోతాడు. అంతవరకు మన సాధన కొనసాగించాలి. మహాత్ములందరూ ఎన్నో అవతారాలు భూమి మీదకి అవతార పురుషులు వచ్చారు, మహాత్ములు వచ్చారు, సద్గురువులు వచ్చారు. ప్రతి వాళ్ళు కూడా జీవుడిగా పుట్టిన నువ్వు జీవుడు కాదు దేవుడివి అని చెప్పి వెళ్ళారు. కానీ ఎవ్వరూ కూడా అర్హత లేని వాళ్ళంతా ఆచరణలో పెట్టుకోలేకపోయారు. అర్హత ఉన్న వాళ్ళంతా మరి గురువు మాటలు కానీ దైవం మాటలు కానీ ప్రాముఖ్యతనిచ్చి, నన్ను దైవం అన్నాడు, మరి నేను దైవంలా ప్రవర్తించాలి, నేను తెలుసుకోవాలి, ఈ దుఃఖ రాహిత్య స్థితిని నేను పొందొచ్చు, మన ముందు వాళ్ళంతా పొందారు, పొందడానికి నాకు అవకాశం ఉంది అని అనుకున్న ప్రతి వాడు కూడా సాధన చేసి తాను దైవంగా ఎదిగి దైవంగా ప్రవర్తించి తాను దైవమై నిలిచి ఈ భూమి మీద తెలుసుకుని వెళ్తారు. అలా వెళ్ళిన వాళ్ళు ఇంకా జన్మలేని స్థితికి రావడానికి అవకాశం ఉంది. అందుకే దుఃఖం పోగొట్టుకోవాలి, దుఃఖం మన జీవితంలో ఉండకూడదు అంటే ప్రతి ఒక్కడు సాధన చేసి తరించాలే కానీ డబ్బుతో కొనుక్కునే మార్గాలు వల్ల సుఖాలు రావచ్చు, భోగాలు రావచ్చు, భోగం వల్ల సుఖము సంతోషము రావచ్చు. కానీ యోగం వల్ల మాత్రమే దుఃఖరాహిత్య స్థితి, ఆనంద స్థితి, అమృతత్వ స్థితి. అంటే దుఃఖరాహిత్య స్థితి, దుఃఖమే లేని స్థితి. కర్మలే లేనప్పుడు నీకు దుఃఖమే ఉండదు. మరి దైవంగా ఎదిగినప్పుడు ఆనంద స్వరూపుణ్ణి అని, నేను దైవం అని తెలిసినప్పుడు ఆనంద స్వరూపుడుగా ఉంటాడు. మరి తాను దైవం అని ఎప్పుడైతే తెలుసుకుంటాడో మరి అనుభవపూర్వకంగా అమృతత్వం వస్తుంది. అంటే అమృతం తాగిన వాడి స్థితి అమృతత్వ స్థితి. అంటే అమృతం తాగిన వాడికి చావు పుట్టుకలు లేవు. అలాగే తాను దైవం అని తెలుసుకున్న వాడికి చావు పుట్టుకలు లేవు, జనన మరణ చక్రంలో ఇరుక్కోడు. అందుకే ఈ మూడు పొందాలి అంటే భూమి మీద సాధన చేసే తీరాలి కానీ వేరొక మార్గం లేదు కాక లేదు. అందుకే మనము సాధన తెలుసుకోవాలి, ఆచరణలో పెట్టుకోవాలి, మనం అనుభవించాలి, పక్కవాడి చేత ఆచరింప చెయ్యాలి.